ఇదంతా కూడా 130 ఎకర్స్ అండి. సో చాలా చక్కగా వచ్చింది వెంచర్ గ్రోత్. సింపుల్ అండి, ఇక్కడ ఏం లేదు. ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో ల్యాండ్ మీద చేస్తున్నాము, అది కూడా లీగల్గా, థర్డ్ పార్టీ రిజిస్ట్రేషన్ లేకుండా డైరెక్ట్ కస్టమర్ కంపెనీ పేరుని కస్టమర్ పేరు రిజిస్ట్రేషన్ జరుగుతుంది. అలాగే రిటర్న్స్ కూడా దానికి మాటపూర్వకంగా చెప్పడం కాదు, అది కూడా మ్యూచువల్ అగ్రిమెంటు డాక్యుమెంట్ పరంగా కంపెనీ అనేది ఇస్తుంది. దీనికి పట్టాదారు పాస్ పుస్తకం కూడా వస్తుంది. ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి దానికి రైతు భరోసా కూడా వర్తిస్తుంది అనమాట. ఇక్కడ ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల సో ల్యాండ్ మీద వచ్చే ల్యాండ్ మీద అప్రిసియేషన్ వస్తుంది, ప్లస్ రిటర్న్స్ కూడా వస్తాయి. ఎవరైనా సరే దీనిలో ఇన్వెస్ట్మెంట్ చేసి వాళ్ళు చక్కగా కోటేశ్వర్లు అవ్వడానికి పక్కా ఛాన్సెస్ అనేవి ఉన్నాయండి. పక్కాగా కోటేశ్వర్లు అవుతారు. సో హై రిటర్న్స్ వస్తాయి విత్ లీగల్గా. సో మీరు కూడా అందరూ కూడా చక్కగా ప్లాన్ చేసుకోండి. సో ఇక్కడ స్క్వేర్ యార్డ్ వచ్చి 990 రూపీస్. ఈ డిస్ప్లే మీద కనిపించే నెంబర్కి మీరు ఇంకా ఏమైనా డౌట్స్ ఏదన్నా కూడా ఈ నెంబర్ డిస్ప్లే మీద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మీకు అన్ని వివరాలు కూడా చెప్పడం జరుగుతుందండి. Thank you friends.